హాయ్, నమస్తే. నేను రాజగోపాల్ రెడ్డి కార్వేటి. tdp సీనియర్ నేత yanamala రామకృష్ణుడు గారు చేసిన తప్పేంటి? kvrao చౌదరిపై chandrababu గారికి లేఖ రాయటమే yanamala రామకృష్ణుడు గారు చేసిన తప్ప? kvrao చౌదరికి వ్యతిరేకంగా kakinada sez భూముల్లో వేల కోట్లు kvrao chowdary సంపాదించాడు, బీసీలకు మత్స్యకారులకు ఆయన అన్యాయం చేశాడు అంటూ yanamala రామకృష్ణుడు గారు chandrababu గారికి లేఖ రాయటం జరిగింది. tdp పార్టీలో జరుగుతున్న తాజా పరిణామాల దృష్ట్యా సీనియర్లను పక్కన పెడుతూ kvrao చౌదరిని నెత్తిన పెట్టుకుని kvrao Chowdary చేత kakinada sez భూముల వ్యవహారంలో వైసీపీ పార్టీపై ఆయన కేసులు పెట్టిన తర్వాత yanamala రామకృష్ణుడు గారు చంద్రబాబుకు లేఖ రాయటం రాష్ట్రంలో ఆసక్తికరంగా మారింది. అసలు tdp పార్టీలో ఏం జరుగుతూ ఉంది? ఒక tdp సీనియర్ నేత, పార్టీ ఆవిర్భావం నుండి ఉన్న tdp సీనియర్ నేత yanamala రామకృష్ణుడు గారు నలభై సంవత్సరాలు పైగా పార్టీకి సేవలందించి ఇప్పుడు పార్టీ అధ్యక్షుడికి ఒక లేఖ రాస్తే ఆయనపై tdp సోషల్ మీడియాలో ఈ విధంగా దాడి చేస్తారా? ఈ విధంగా పోస్టులు పెడతారా? ఒక tdp సీనియర్ నాయకుడి పైన మరో tdp సీనియర్ నాయకుడు ఆయన్ను సోషల్ మీడియాలోనూ మరియు మీడియాలోనూ అడ్డుకునే ప్రయత్నం చేస్తారా? ఆయనపై దాడి చేసే ప్రయత్నం చేస్తారా? మాటల తోటాలతో దాడి చేస్తున్నారు అంటే అది చంద్రబాబుకు తెలియకుండా జరుగుతూ ఉందా? అసలు tdp పార్టీలో ఏం జరుగుతూ ఉంది అని రాష్ట్రంలో tdp నాయకులే కాదు ప్రజలు కూడా అనుకుంటున్నారు. కేవీ kvrao Chowdary అనే వ్యక్తి kakinada sez భూముల్లో వేల కోట్లు ఆయన సంపాదించాడు, బీసీలకు మత్స్యకారులకు ఆయన అన్యాయం చేశాడు. ఈరోజు ఆయన చేత వైసీపీ పార్టీపై కేసు పెట్టించారు. ఈరోజు kvrao అనే వ్యక్తి ఆయన ఎటువంటి వ్యక్తో, భూములు ఏ విధంగా రైతుల దగ్గర లాక్కుని ఎలా వేల కోట్లు సంపాదించాడు, అటువంటి వ్యక్తిని chandrababu గారు నెత్తిన పెట్టుకుని మోస్తూ tdp సీనియర్ నాయకులను పక్కన పెట్టి ఆయనకు గౌరవం ఇస్తుంటే ఆ tdp పార్టీలో జరుగుతున్న తాజా పరిణామాలపై yanamala రామకృష్ణుడు గారు చంద్రబాబుకు లేఖ రాయటం, ఆ లేఖ రాసిన తర్వాత tdp నాయకులు మరియు tdp మరో సీనియర్ నేత డిప్యూటీ శాసనమండలి చైర్మన్ రెడ్డి సుబ్రహ్మణ్యం yanamala రామకృష్ణుడిపై ఆయన వ్యతిరేకంగా సోషల్ మీడియాలో మాట్లాడటం, మీడియాల్లో మాట్లాడటం సర్వత్రా కూడా ఆసక్తికరంగా మారింది. అసలు చంద్రబాబుకు ఓ సలహాగా కూడా ఒక లేఖ రాస్తే chandrababu ఆ విషయాన్ని జీర్ణించుకోలేడా?
ఇదే విషయం తేటతెల్లమవుతా ఉంది. అసలు tdp పార్టీలో జరుగుతున్న తాజా పరిణామాలపై ఒక సీనియర్ నాయకుడు అధ్యక్షుడికి లేఖ రాస్తే దాన్ని పాజిటివ్గా తీసుకోవాలి. ఆ దాన్ని పాజిటివ్గా తీసుకుని ఏదైనా తప్పులుంటే కరెక్షన్ చేసుకోవాలి. ఆ నేతలను కూర్చొని పెట్టి, ఓ ఇలా జరుగుతూ ఉందా, దీన్ని తప్పకుండా మేము సరిదిద్దుకునే ప్రయత్నం చేస్తాం అని ఆ నేతను అభినందించాలి. కానీ ఇక్కడ జరుగుతున్నదేమిటి? kvrao chowdary అనే వ్యక్తి రెండు వేల మూడు నుండి ఆ kakinada sez భూముల్లో chandrababu నాయుడు గారు పరిశ్రమలు పెట్టాలని రైతుల దగ్గర బలవంతంగా భూములు లాక్కోవటం, రైతులే స్వయంగా మీడియా ముందుకు వచ్చి చెప్పటం, మా భూముల్ని బలవంతంగా మెడపైన కత్తిపెట్టి ఐదు లక్షలకు ఆరు లక్షలకు అలా తక్కువ రేటుకు మా భూములను లాక్కున్నాడు. జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు ఆయన ఇచ్చిన ఎన్నికల హామీల్లో భాగంగా మా భూములను జగన్మోహన్ రెడ్డి గారు తిరిగి చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు మాకు దేవుడు లాంటి వాడు. ఎందుకంటే chandrababu నాయుడు గారు sez భూముల్ని మా దగ్గర బలవంతంగా లాక్కుంటే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత మా భూములను తిరిగి చేశాడు. kvrao chowdary అనే వ్యక్తి ఈ యొక్క kakinada sez భూముల్లో వేల కోట్లు సంపాదించాడు అని kakinada sez రైతులు కూడా ఆరోపించడం జరిగింది. ఇదే విషయాన్ని yanamala ramakrishnudu గారు కేవీ చౌదరిపై చంద్రబాబుకు లేఖ రాయటం జరిగింది. ఇందులో తప్పేముంది? ఇందులో yanamala ramakrishnudu గారు చేసిన తప్పేముంది అని chandrababu గారిని ప్రశ్నిస్తున్నా. పార్టీలో ఒక సీనియర్ నాయకుడు రాసిన లేఖను పాజిటివ్గా తీసుకోకుండా ఆయనపై దాడి చేయటం మంచిది కాదు, ఇది మంచి చర్య కాదు అని chandrababu నాయుడు గారికి ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. ఇలా రాజకీయాలు చేసి తనకు ఎదురు తగిలిన వాళ్ళని తనక తనకి తనను ప్రశ్నించిన వాళ్ళందరినీ తొక్కియాలని చూడటం మాత్రం చాలా చాలా దారుణమైన విషయం. ఇది సహేతుకమైన విషయం కాదు అని ఈ వీడియో ద్వారా ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాను.